ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కూని అయిందని.YCP సీనియర్ నాయకులు మాజీ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఈ రోజు జరిగిన ఎలక్షన్లో నిదర్శనమని, ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన పోలీసులే డీజీపీ ప్రవీణ్ ఆధ్వర్యంలో ఈ విధంగా జరగడం చాలా దారుణమని, ఎంపీ అవినాష్ రెడ్డిని బలవంతంగా అరెస్టు చేసి తీసుకుపోవడం, వైసీపీ నాయకులను చాలా మందిని అరెస్టు చేయడం, నల్లగొండపల్లి, నల్లపురెడ్డిపల్లి, ఎర్రబెల్లి వైసీపీకి బలమున్న గ్రామాలను బూతులు 4 కిలోమీటర్ల దూరంలోకి మార్చడం, జమ్మలమడుగు, పొద్దుటూరు, కమలాపురం, కడప నియోజకవర్గం నుండి వేలాది మంది తెలుగుదేశం కార్యకర్తలను, గుండాలను వారిని గ్రామాల్లో దించి ఓటర్లను భయభ్రాంతులకు చేయడం, ఏజెంటు ఫారాల బలవంతంగా లాక్కోవడం, ఓటర్ స్లిప్పులను బలవంతంగా తీసుకోవడం, ఓటర్లు కాకుండా బయట నుంచి వచ్చిన వేలాది మందితో ఓట్లు వేయించడం, ఇదంతా మీడియా ద్వారా వారి గ్రామస్తులు కాదని రుజువైందని, ఒక మంత్రిగా పనిచేస్తున్న రాంప్రసాద్ రెడ్డి అతను తన వెంట వేలాది మందిని వెంట పెట్టుకుని ఒంటిమిట్ట మండలంలో వైసీపీ ఏజెంట్లను బూతుల నుండి బయటికి లాగి కొట్టడం, రీడింగ్ చేయడం జరిగిందని, ఇది మీడియా ద్వారా బయటికి వచ్చిందని, ఎలక్షన్ కమిషన్లు కళ్ళు లేని కబోదిగా చూస్తూ ఊరుకుండటం, ఇదంతా అధికార పార్టీ కూటమి నాయకుల పని అని ప్రజలకు అర్థమవుతుంది. ఎలక్షన్లకు వారం ముందు నుండి వైసీపీ నాయకులపై దాడులు చేయడం, వారిని కొట్టడం, మళ్లీ వారే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం చూస్తుంటే ఇది ప్రజాస్వామ్యమా రాక్షస పాలన అని జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో జాతీయ మీడియాలు కూడా గమనిస్తున్నాయని, ఈ ఎన్నిక కూటమి ప్రభుత్వానికి ఒక గుణపాఠంగా మారుతుందని, న్యాయ వ్యవస్థపైన ప్రజలకు నమ్మకం ఉంది కాబట్టే వైసీపీ వారిపై పెట్టిన ఎస్సీ ఎస్టీ కేసులను నమోదు చేయవద్దు, అరెస్టు చేయవద్దని హైకోర్టు నిన్నటి రోజు తెలియచేయడం జరిగిందని, ఈ సంఘటనపై మా పార్టీ హైకోర్టు వారికి అన్ని వివరించి తెలియచేయడం జరుగుతుందని, కావున ఈ ఎన్నికలు చెల్లవు అని మేధావులు కూడా చెప్తున్నారని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కూని అయిందని చెప్పేసని చెప్పేదానికి ఈరోజు జరిగినటువంటి పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎలక్షన్లు ప్రత్యక్షంగా దేశం యావత్తు మరి విదేశాలలో ఉన్నటువంటి వారు మన భారతీయులు అందరూ కూడా ఈరోజు చూస్తున్నారు. ఇది ఈ ఎలక్షన్లు ఇట్లా జరుగుతాయా అని చెప్పేసి అని జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు వచ్చే విధంగా ఈరోజు అధికార పార్టీ ఈ విధంగా చేయడం చాలా దారుణమైన విషయం. పోలీస్ వ్యవస్థ ప్రజలను కాపాడాల్సిన వ్యవస్థ, ప్రజాస్వామ్య పద్ధతిగా వాళ్ళు ఓటు వేసుకునేదానికి కావాల్సినటువంటి వ్యవస్థను ఈ పొద్దు ఈరోజు మన డీజీపీ ప్రవీణ్ కుమార్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఎంపీ గారిని అరెస్ట్ చేయడం, మెయిన్ మెయిన్ లీడర్లందరినీ కూడా అరెస్ట్ చేయడం, ప్రజలను భయభ్రాంతులు చేసి నిన్నటి రాత్రి నుంచే జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, కమలాపురం, కడప నియోజకవర్గాల నుంచి వేలాది మంది బయటి వారు వచ్చి రాత్రులు అక్కడే ఉండి ప్రజలను వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్లిప్పులు కూడా తీసుకొని దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి ఒక పక్క పోలీసు అధికారులు చెప్తా ఉన్నా కూడా ఏమాత్రం పోలీస్ వ్యవస్థ పట్టించుకోలేదని మేం చెప్పడం కాదు, ఇది ఈరోజు జాతి యావత్తు కూడా చూస్తా ఉంది. పోలీసులు ఈ విధంగా ఇంత తొత్తులుగా మారతారా అని చెప్పేసి ప్రజలు కూడా భావిస్తా ఉన్నారు. మరి ఈరోజు బయటి ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చారు, వాళ్లే ఉకీలు నిలయంలో నిలబడి ఓట్లేశారని చెప్పి చెప్పేదానికి వాళ్ళ కెమెరాల సాక్షే మీడియా, ప్రభుత్వం మీడియా కూడా వాళ్ళు కూడా చూపించడం కూడా జరిగింది. కాబట్టేసి ఇది ఒక ఎలక్షనా గత, ఎందుకంటే రాష్ట్రంలో అనేక జిల్లాల్లో కూడా బై ఎలక్షన్స్, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎన్ని ఉన్నా కూడా కేవలం ఒక్క కడప జిల్లాలో సంబంధించి మనకు పులివెందుల ఒంటిమిట్టనే తీసుకురావడం జరిగింది. మొదటి నుంచి కూడా రాజకీయ కక్షతో రాజకీయ నాయకుల మీద దాడులు చేయడం, అప్రజాస్వామికంగా వాళ్ళు ప్రవర్తించడం, దానికి పోలీసులు మద్దతు తెలపడం, ఎవరైతే దాడులు చేశారో వాళ్ళు తిరిగి మళ్ళీ SC ST act case కింద మళ్ళీ దెబ్బలు తినే వాళ్ళ మీద కేసులు పెట్టడం. నిన్నటి రోజు హైకోర్టు కూడా వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అరెస్ట్ చేయొద్దు, వాళ్ళ జోలికి పోవద్దు అని చెప్పేసి అని హైకోర్టు కూడా చెప్పడం కూడా జరిగింది. అదే కాకుండా నల్లపరెడ్డిపల్లి, నల్గొండపల్లి, ఎర్రపల్లి దీనికి సంబంధించి ఓటర్స్ ఏ గ్రామంలో గతంలో ఎక్కడ కూడా అక్కడ దౌర్జన్యాలు కానీ హింస జరగల. అటువంటి వాళ్లను 4 కిలోమీటర్ల దూరంలో అక్కడ వాళ్ళని ఇక్కడికి, ఇక్కడి వాళ్ళని అక్కడికి మారుస్తూ వాళ్ళు ఓటేసేదానికి వచ్చినా కూడా వాళ్ళని రానికుండా పోలీస్ పికెటింగ్ పెట్టి గ్రామాల్లో గలాటాలు జరుగుతున్నాయి, మీరు వెనక్కి పోండి అని చెప్పేసి అని మధ్య మధ్యలో వాళ్ళు టీడీపీకి సంబంధించిన నాయకులందరూ కూడా అడ్డుపడి దానికి రాకుండా చేయడం కూడా జరిగింది. ఇదంతా కూడా ప్రత్యక్షంగా మేము చెప్పడం కాదు, ప్రత్యక్షంగా జరుగుతూ ఉంది, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇది గెలుపు కాదు, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఈ రెండు పవిత్రమైనటువంటి పోలీస్ వ్యవస్థ అనేది భ్రష్టు పట్టిపోయింది. ఎందుకంటే డీజీపీ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు దీనికి దిగినప్పుడు కింది స్థాయి వాళ్ళు పోలీసులు వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళ ఆదేశాలను పాటించాల్సిందే. మరి అదేవిధంగా న్యాయ వ్యవస్థ మీద ఇప్పటికీ మాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. కాబట్టేసి ప్రత్యక్షంగా ఈ కోర్టు చూసి అసలు ఈ ఎన్నికే చెల్లకుండా పోతుందనే నమ్మకం మాకుంది, ప్రజలు కూడా అదే భావిస్తున్నారు. కాబట్టేసి ఈ రోజు ఎవరైతే ఫోటోలో దొరికినారో, ఎవరైతే ఈ రోజు ఓటు లేకుండా ఓటు వేయడం జరిగిందో వాళ్ళ పైన చట్టపరమైన చర్య తీసుకున్నప్పుడే ప్రజాస్వామ్యం నిలుస్తుంది అని చెప్పేదానికి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి కూడా ఇది చాలా చెడ్డ పేరు వచ్చింది. ఈరోజు ఈ విధంగా చేయడం అనేది ప్రజాస్వామ్య పద్ధతి కాదని చెప్పేసి అని కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా పలుకు చెప్తా ఉన్నారు. కాబట్టేసి ఇటువంటి హింసాయుత సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా మరి పోలీస్ వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ మనకు ప్రజలకు నమ్మకం కలిగించే విధంగా ఉండాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఇట్లు మీ నాగార్జున రెడ్డి. నమస్తే.